Thank you thank you one and all. Success beyond noise noise అలా సక్సెస్ బియాండ్ నాయిస్ అని ఎందుకు పెట్టామంటే ఎన్నో ఆ, ఒడిదుడుకులు దాటుకుని ముందుకొచ్చి సక్సెస్ కొట్టిన సినిమా ఇది కాబట్టి దాన్ని సక్సెస్ బియాండ్ నాయిస్ అని పెట్టాం. సో మాకైతే అలవాటు అయిపోయింది <laughs> శ్రీనివాస్ గారు. సో బట్ ఇప్పుడే అంటే కథా సినిమాతో ఆల్రెడీ చూసే ఉంటారు, బట్ ఈ సినిమాతో కూడా ఆ, మళ్ళా సక్సెస్ చూసి మళ్ళా ఒడిదుడుకులను దాటి సక్సెస్ చూశారు కాబట్టి ఇక్కడి నుంచి వాటిని మర్చిపోయి ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి సక్సెస్ మీద సక్సెస్లు కొట్టండి. ఆ, ముందుగా నేను ఈ సినిమాని మాకు ఆ, మేము తీసుకుని దీన్ని ముందుకు నడిపించడానికి కారణమైన దాము గారు ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఫ్యాన్. ఇప్పుడు ఆయన్ని చూసి ఆయన పక్కన తిరుగుతుంటే అదేదో నేను చేసుకున్న అదృష్టం నేను అనుకుంటున్నాను. ఆ, అలా మొదలైంది కాడి నుంచి అలా మొదలుపెట్టి ఆయన మా అందరినీ మైమరిచిపోయేలాగా ఎన్నో ఎన్నో చిత్రాలు మన ముందుకు తీసుకొస్తున్నారు. ఆ, అంటే సక్సెస్ అనేది సెలబ్రేట్ చేసుకోవటంలో ఒక కిక్ ఉంటుంది. ఆ కిక్ ఎందుకు ఉంటుంది అంటే, నువ్వు నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, రాజు వెడ్స్ రాంబాయ్ టైంలో ఇది చేయలేవు, ఇది అవ్వదు అన్నప్పుడు అది చేస్తాను, అది చేయగలను అని మనకు మనం ప్రూవ్ చేసుకుని చూపించగలిగితే ఆ కిక్ వేరు. ఆ కిక్ని నాకు మళ్ళీ మళ్ళీ ఇస్తున్నందుకు audience thank you, thank you, thank you. మీరు మీరు లేకపోతే ఇటువంటి సినిమాలు ఉండవు. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి సినిమాలు ముందుకు వస్తున్నాయి. I will make it very quick. Bekkam Venugopal గారు, ఆ, ఎన్నో చిన్న సినిమాలు, మేము ఇప్పుడు ఇట్లా చిన్న సినిమాలు మాట్లాడుతున్నాం కానీ మీరు ఎన్నెన్నో సినిమాలు అలా చేసి ప్రతి సినిమా నేను చేసిన తర్వాత ప్రతిసారి నాకు ఫస్ట్ కాల్ వచ్చేది ఆయన దగ్గర నుంచే. సో అంటే ఆయన ఇండస్ట్రీకి ఇచ్చే సపోర్ట్ కానీ, ఆయన స్పెషల్గా నాకు ఇచ్చే లవ్ కానీ నేను ఎప్పటికీ మర్చిపోను. Thank you sir, keep rocking as usual. And ఇక్కడికి వచ్చిన త్రినాథ్ గారు, thank you thank you for coming and supporting us. And నేను పిలవంగానే ఫస్ట్ డైరెక్టర్స్లో ఎవరు అంటే మా కమిటీ కుర్రాళ్ళు లాస్ట్ ఇయర్ చూపించాడు, చిన్న సినిమా కొడితే ఎలా ఉంటుంది, కొడితే ఎలా ఉంటుంది అని చూపించాడు. సో ఇట్లా మళ్ళీ ఇప్పుడు ట్వంటీ సిక్స్లో మళ్ళీ కొట్టబోతున్నాను నేనని చెప్పాడు యదువంశీ, ఆ, ఒక బ్రదర్ లాగా. సో ఆ, ఇక్కడికి పిలవంగానే ఫస్ట్ అంటే నాకు ఎక్కువ ఆలోచించను నేను, ఎవరన్నా పిలవాలి అనగానే ఫస్ట్ నాకు మైండ్లోకి వచ్చే డైరెక్టర్స్లో అయితే ఫస్ట్ వంశీ ఉంటాడు. Thank you thank you Vamsi for coming here. And అట్లానే మా రామ్ జగదీష్ ఈ ఇయర్ తను చేసి చూపించాడు. అండ్ the అంటే ఇది ఒక పాత్ బ్రేకింగ్ థింగ్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ హార్డ్లీ అరుదుగా ఒక రెండు మూడు సినిమాలు వస్తూ ఉంటాయి. ఆ లిస్ట్లో వాళ్ళు ఆ, అంటే టార్చ్ బేరర్స్ లాగా ఇట్లా వస్తూ ఉంటే చాలామందికి ఇండస్ట్రీలో మేము కూడా వచ్చి నిలబడగలము అనే నమ్మకాన్ని ఆ, కలిగిస్తూ ఉంటాయి. So Ram Jagadish, congratulations for Court and I'm looking forward for many movies as such for you.
And అలాగే హర్షిత్, ఆ, శుభం మెయిల్ అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను హర్షిత్ని. So very nice champ and very nice artist and actor. And అలాగే పిలవంగానే ఇక్కడికి వచ్చినందుకు thank you, thank you for supporting our Eesha. And మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ మళ్ళీ మళ్ళీ thanks చెప్పి దానికంటే కూడా లవ్ you all guys. మనం ఆ, ఇంకా ఎన్నో ఎన్నో సినిమాలు ఇలా ముందుకి తీసుకెళ్తూ ఉండాలి. ఆ, ఆ, Akhil, Siri, thank you, thank you. పాపం వాళ్ళు వేరే స్కెడ్యూల్స్ ఉన్నా కూడా క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చారు. సో అంతే, నాకు వెంకట్ గారు అండ్ ఇట్లాంటి సినిమాలు ఇంకా మంచి చేయాలని నేను కోరుతున్నాను. సో ఫైనల్గా సురేష్ బాబు గారు, congratulations sir for being becoming the president of film chamber. And ఇక్కడి నుంచి ఎన్నో మంచి పాలసీస్ని మీరు ఫ్రేమ్ చేసి మా అందరినీ ఒక రైట్ పాత్లో పెడతారని నేను బిలీవ్ చేస్తున్నాను. Thank you for coming here and supporting us sir. అలాగే అశోక్ గారు, thank you for coming here. And మళ్ళీ ట్వంటీ సిక్స్లో వస్తాం. ట్వంటీ సిక్స్లో కూడా నేను వాసన్న ఇట్లానే మంచి మంచి సినిమాలు మీ ముందుకు తీసుకొచ్చి ఆ, మిమ్మల్ని అందరినీ అలరిస్తాము అండ్ మిమ్మల్ని అందరినీ రంజింపజేస్తాము, ఇంకా తెలుగులో షార్ప్గా చెప్పాలంటే. So thank you, thank you one and all. And Ushasri, thank you. Yeah, thank you, thank you.